హాయ్ అండి, అందరికీ నమస్కారం. Prakruthi Naa Aalochanalu స్వాగతం. ఈరోజు శ్రీరామనవమి సందర్భంగానండి నేను చేసుకున్న అలంకరణ అన్నీ చూపిస్తున్నానండి. ముందుగా గుమ్మానికి అలా చేశాను. తర్వాత లోపల రాముల వారి ఫోటో అండి, మా ఆడబడుచు కాశీ నుంచి తెచ్చిందనమాట, చిన్నది. అలాగే పట్టాభిషేకం ఫోటో కూడా ఎవరో ఇచ్చారండి ఇది వరకు. అది అయితే ఆ రెండు కూడా ఉన్నాయి కాబట్టి సరదాగా అలంకరించుకోవాలని నేను అలా అలంకరించుకున్నానండి. తర్వాత బ్రాహ్మలు కూడా వస్తే బాగుంటుందేమో, ఆయన ఖాళీగా ఉంటే వస్తారని ఫోన్ చేస్తే వస్తానన్నారు. ఆయన అష్టోత్తరాలు అలాగే సీతమ్మ వారికి అలా చేయించారండి, పూజ చేయించారు, కుంకుమ పూజ. చాలా బాగా జరిగింది అనుకోకుండా. అంటే సరదాగా డెకరేషన్ చేసుకుని దీపం పెట్టుకుని మామూలు పూజ చేసుకుందాం అనుకున్నాను, కానీ ఆయన కూడా రావడం వల్ల ఇంకా బాగా జరిగిందండి. అలాగే నా కుండీలో పువ్వులు, ఎన్ని పువ్వులు మనం కొనుక్కున్నా మన కుండీలో పూసిన ఆ పువ్వులను కూడా పెట్టుకోవడం అంటే నాకు ఇష్టం అండి. అందు గురించి ప్రొద్దుటే నాలుగు గంటలకు లేచి నైవేద్యాలు అవి అయితే వండేసుకున్నాను. వండుకున్న తర్వాత ఆ పూజకి పువ్వులు కూడా కోసుకుని రావడం జరిగిందండి. ఈ పువ్వులు ఎంత తక్కువ ఉన్నా సరే ఆ ఫ్రెష్గా ఉన్న పొద్దుటే విడిచిన పువ్వులు పెట్టుకుంటే చాలా బాగుంటుంది కదండి. గుత్తి పూల చెట్టు అండి, అసలు నిండుగా విడిచేసింది అసలు, ఇది చాలా బాగుందండి. తర్వాత పులిహోరకి ఇలాగా మొత్తం తాలింపులు అవి వేసుకున్నానండి, పసుపు చింతపండు అన్నీ పట్టించేసి. ఇదేమో గారెల పిండి అనమాట. సలివిడికేమో ఇలాగా ఆరబోసుకున్నానండి బియ్యం. అలాగే పానకానికేమో బెల్లం నానబెట్టుకున్నాను. ఇవన్నీ తాలింపులండి. నేను కొంచెం పులిహోర ఎక్కువే చేశాను, ఎందుకంటే ఆదివారం అమ్మవారికి ప్రీతికరమైన రోజు కదండి. అందు గురించి అమ్మవారి గుళ్ళోకి కూడా పంపించానండి. ఇక్కడ మాకు పోసంతల్లి గుడి ఉంటుంది, అక్కడికి గారెలు అలాగే పానకం పులిహోర ఈ పా సలివిడి కూడా పంపించానండి. అక్కడ ఆ వీడియో అయితే నేను తీయలేదు అక్కడికి వెళ్ళినప్పుడు. ఈ విధంగా అయితే రెడీ చేసేసుకున్నానండి. ప్రొద్దుటే లేచి ముందుగా నైవేద్యానికి సిద్ధం చేసుకుని తర్వాత ఆ పూజ దగ్గర అన్నీ సర్దుకోవాలి కదండి, అంటే పూజ దగ్గర పెట్టుకోవాలి, పెద్దలకు పెట్టుకోవాలండి. తర్వాత రాముల వారి దగ్గరికి కూడా అన్నీ కూడా సర్దుకోవడం కూడా పెద్ద పనే కదండి. ఇలా పూజ అయితే మామూలు రోజువారీగా ఎలా చేసుకుంటామో అక్కడ దీపం పెట్టుకుని నైవేద్యం పెట్టుకొని ఇక్కడ పూజ అయితే అయిపోయిందండి.
ఓం కేయూరధారిణ్య నమః.
తర్వాత అలంకరణ ఇక్కడ చేసుకున్నాను కదండి, అక్కడికి బ్రాహ్మలు వచ్చారు చూడండి.
ఓం అశోకమణ మధ్యదాయ నమః. ఓం రావణాధిక మోహిన్యే నమః. ఓం విమాన సంస్థితాయ నమః. ఓం సుగురవే నమః. ఓం సుకేశ్య నమః. ఓం రసనాన్వితాయ నమః. ఓం రజోరూపాయ నమః. ఓం సత్వరూపాయ సోమవారం హర పార్వతీపతే హర హర మహాదేవ హర శంభో శంకర రామచంద్ర బ్రహ్మ స్వామికి గోవిందా
మహాదేవ శంభో జై. గోవింద.
గోవిందా గోవిందా.
గోవింద. గోవింద.
అందరూ కూడా పుష్పాలు తీసుకొని మీనకు నుంచి
మీరు తీసుకోండి తేజ గారు, తీసుకో
నేను పట్టుకోనా?
మంచిగా పుష్పాలు తీసుకొని నుంచోండి.
ఏమండి.
అలాగా ఇస్తాను.
వాళ్ళకు కూడా ఇస్తారు పుష్పాలు, మంత్ర పుష్పం ఏమో కదండి, వాళ్ళకు కూడా ఇవ్వండి.
అదే అంటున్నాను. ఓం ధ అందరూ అలా పుష్పాలు తీసుకొని మొక్కలు తీసుకోకుండా ఓం ధాతా వరస్తా దేవతా జహార చక్రప్రభుత్వం ప్రతిష్ఠతత్ర తమేవం విద్వాన్ అవర్తః భవతి నాణ్యపంథాయ నాయుజ్యతే. యోపాం పుష్పం వేద పుష్పవాన్ ప్రజావాన్ పశుమాన్ భవతి.
పర్లేదు, మీరు రండి, పుష్పం తీసుకోండి. ఇంకొక
చంద్రమా వాపాం పుష్పమో పుష్పవాన్ ప్రజావాన్ పశుమాన్ భవతి. య ఏవం వేద యోపామాయతనం వేద ఆయతనవాన్ భవతి.
ఈ విధంగా మంత్రపుష్పాన్ని చదివిన తర్వాత అండి అందరికీ బొట్టు పెట్టి వచ్చిన వాళ్ళకి, అంటే నేను పూజ స్టార్ట్ చేసుకున్న తర్వాతే రమ్మన్నానండి. ఎవరన్నా రెడీగా ఉంటే కనుక పూజ చేసుకుంటున్నాను రండి, తాంబూలం తీసుకుని వెళ్తారని వాచ్మెన్ వాళ్ళ ఆవిడ చేత కబురు పంపిస్తే వాళ్ళంతా కూడా వచ్చారండి. ఈరోజు మాకు మా ఊర్లో కూడా భోజనాలండి, అందరికీ అన్న సంతర్పణ అనమాట. అక్కడికి వెళ్ళడానికి వాళ్ళు రెడీ అయ్యారు, వాళ్ళు కూడా వచ్చారండి. వచ్చి చాలా బాగుందండి, బాగా చేసుకున్నారని హ్యాపీ ఫీల్ అయ్యారు. తర్వాత అందరికీ తాంబూలం ఇవ్వడం, అలాగే మనం చేసిన ప్రసాదాలు ఉన్నాయి కదండి, అవన్నీ కూడా అన్నీ కూడా పులిహోర, గారి, సలివిడి ఇచ్చానండి. ఇచ్చిన తర్వాత పానకం తర్వాత ఇచ్చానమాట. ఏదో సరదాగా గడిచిందండి. అంటే ఇంత బాగా చేసుకుంటానని అనుకోలేదు. మా ఆడపడుచు ఎప్పుడైతే శ్రీరామ పట్టాభిషేకం అంటే అందరూ ఉన్నది మామూలుగా లక్ష్మణస్వామి, మనకి ఆంజనేయ స్వామి, రా సీతారాములు ఉన్నది ఆ విగ్రహం చిన్నది మట్టి విగ్రహం, అసలు అది నా ఇంట్లో లేదండి. అది మామూలుగా ఫోటో అయితే దేవుడి దగ్గర ఉంది, కానీ అది రావడం వల్ల ఆ పట్టాభిషేకం ఫోటో కూడా ఉండడం వల్ల ఈ రెండు ఇలా పెట్టుకుని అలంకరించుకుంటే బాగుంటుందేమో అనే ఆలోచనలోంచి ఆ భగవంతుడు బ్రాహ్మణులు కూడా పిలిపించి ఇలా చేయించుకోవడం మనం చెయ్యాలన్నా చెయ్యలేమండి. ఒక్క అడుగు కూడా ముందుకు కదపలేము, ఆ భగవంతుడి దయ అంతే. మా అత్తగారండి ఆవిడ, ఆవిడకి కూడా కాళ్ళకి దండం పెట్టుకున్నాను. తర్వాత మా మామగారండి, అంటే మా ఆయనగారు నానమ్మగారండి, ఆవిడకి కూడా తాంబూలం ఇచ్చుకున్నాను. అంటే మనం ఇలాగా అందరికీ కూడా తాంబూలం ఇవ్వచ్చు అంటండి, మనం తాంబూలం ఇవ్వకూడదేమో అని అనుకోకూడదు. వాళ్ళు గంగా భాగీరథి సమానులు అంటండి, వాళ్ళ ఆశీర్వాదం కూడా మనం తీసుకోవాలంట. అలాగే చిన్నమ్మాయి గారండి, ఈవిడ గురించి మీకు తెలుసు కదా, నా ఫ్రెండ్, నా స్నేహితురాలు అని చెప్తాను కదా, పెద్ద ఆవిడైనా కూడా మేమిద్దరం చాలా ఫ్రెండ్స్ లాగా ఉంటామని చెప్పాను కదా. ఆవిడండి, ఆవిడ నాకు హెల్ప్ చేస్తూ ఉంటారు ఏ పనైనా సరే. అంటే ఆవిడేమి జీతానికి అది ఏం కాదండి, మా ఇద్దరు ఫ్రెండ్షిప్, ఏదైనా పని ఉంటే రమ్మంటే వస్తారు. ఆ తర్వాత గుడి దగ్గర అండి పానకం ఈ విధంగా ఇచ్చారనమాట. మా ఊరు గుడిలో పానకాలు పానకం ఇచ్చినప్పుడు మన స్టీల్ గ్లాసులతో ఇచ్చారండి. నాకు చాలా హ్యాపీగా అనిపించింది. సర్వ్ చేసేటప్పుడు అప్పటికి వీడియో నాకు దగ్గరికి రాలేదండి. ఇంకో ఈ అమ్మాయి కడుగుతుంది ఇలాగా, కడుగుతా కూడా పెట్టామండి. ఈ విధంగా జరిగింది. తర్వాత ప్లాస్టిక్ వ్యతిరేక ఉద్యమం బ్యానర్ తయారు చేసామండి. అది ఇలాగా అన్నదానం దగ్గర ఈ విధంగా పెట్టడం జరిగిందండి. అంటే పర్యావరణ హితంగా, ప్లాస్టిక్ రహితంగా అన్నదానం చేయండి, పర్యావరణాన్ని ప్రజల ఆరోగ్యాన్ని కాపాడండి అని ఒక బ్యానర్ పెట్టాము. అంటే ఎకో ఫ్రెండ్లీగా చెయ్యండి అని నిర్వాహకులకి నేను కన్విన్స్ చేసి చెప్పించి ఎన్నో ఎకో ఫ్రెండ్లీ అన్నదానాలు అలాగే ఫంక్షన్లు చేయించడం జరుగుతుందండి. అలాంటి చోట్ల ఈ ఫ్లెక్స్ ఇలా పెడితే బాగుంటుందని అక్కడ నిర్వాహకులు చెప్తే అది పెట్టడం జరిగిందండి.
ఇక్కడ నాలుగు వేల మందికి భోజనాలు పెట్టారండి మా ఊర్లో. అంతా ఎకో ఫ్రెండ్లీగా చేశారు. Sitting two thousand five hundred sitting, అలాగే బఫే పదిహేను వందలు పెట్టారండి. చాలా బాగా జరిగింది. భోజనాలు కూడా బాగా కుదిరినాయండి. అయితే Eco friendly ప్లేట్స్ అండి అన్నీ కూడా. సిట్టింగు అలాగే బఫే ప్లేట్ కూడా ఈకో ఫ్రెండ్లీగా వాడారు. పేపర్ గ్లాస్ వాడారండి. చాలా బాగా గడిచింది. అందరూ సమిష్టిగా చేసుకున్నారండి అన్నదానం. ఒక్కొక్కళ్ళు ఒక్కొక్కటి ఇస్తారు కదండి. అలాగే నేను ప్లేట్లకి కొంత ఆర్థిక సహాయం అయితే ఇక్కడ కూడా అందించడం జరిగింది. ఆ విధంగా ఈకో ఫ్రెండ్లీగా ఈ విధంగా చేసినందుకు మా ఊర్లో పానకం కూడా స్టీల్ గ్లాసులతో ఇచ్చి, అలాగే కొన్ని ఊళ్ళల్లో కూడా నేను చెప్పానండి. మా అమ్మగారి ఊర్లో కూడా పేపర్ గ్లాస్లోనే వాళ్ళు సర్వ్ చేశారు, అదే సప్లై చేశారండి పానకాన్ని. అలా చాలా చోట్ల నేనైతే చెప్పడం జరిగింది. చెప్పిన ప్రతి చోట కూడా అప్లై చేశారండి. కాకపోతే ఆ వీడియోలు నాకు రాలేదు, వచ్చిన తర్వాత పెడతానండి. కూర్చుని కూడా భోజనం పెట్టడానికి ఇంపార్టెన్స్ ఇవ్వాలి. కొంతమంది హడావుడిగా ఉన్న వాళ్ళు బఫేకి తినేసి వెళ్ళిపోయినా ఇలాగ కూర్చుని తినాలని కూడా అనుకుంటారండి. వాళ్ళకి కూడా ఇంపార్టెన్స్ ఇచ్చి సిట్టింగ్ కూడా ఇలాగ అన్నదానంలో పెట్టాలని నేను అనుకుంటున్నాను. కొంతమంది అసలు సిట్టింగ్ పెట్టట్లేదండి. ఈ విధంగా నేను ఆకులో ఏది కావాలంటే అది మాత్రమే వేయించుకుంటానండి. వేయించుకున్న తర్వాత అది తినడం నా బాధ్యత అనుకుంటాను. కాబట్టి ముందుగానే వేయించుకుని ఇంకో చూడండి, ఒక్క మెతుకు లేకుండా తిన్నాను. ఆ విధంగానే తినాలండి మనం. అన్నదానం కాదు, మన ఇంట్లోదైనా ఇంకొక చోటైనా అలా తినాలి. తర్వాత సాయంత్రం ఇలాగా ఇలా చదువుకున్నామండి గోవిందనామాలు.
పక్షివాహన గోవింద పాండవ ప్రియ గోవింద మత్స్య కూర్మ గోవింద మధుసూదన హరి గోవింద వరాహ నరసింహ గోవింద.
ఈ విధంగా ఈరోజు ప్రొద్దుటి నుంచి సాయంత్రం వరకు కూడా చాలా బాగా గడిచిపోయింది. సాయంత్రం ఇలా నేను చదువుకుంటానే ఎవరైనా వస్తే రండి అంటే అలా ఇద్దరు వచ్చారండి. మేము చదువుకున్నాం అనమాట. అవి వీళ్ళు మేమందరం కూడా ఫ్రెండ్స్ అండి. వీళ్ళు మా అపార్ట్మెంట్లో మేమందరం కూడా ఇలాగా ఫొటోస్ తీసుకున్నాము. చాలా హ్యాపీగా గడిచిపోయిందండి. మీరు కూడా నాది చూసి నన్ను బ్లెస్ చేయండి. మీరందరూ కూడా నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. ఉంటానండి.